మీ అనుమతితో అధ్యక్ష ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన తొలి సంతకం మెగా డిఎస్సీ అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఎక్కడ గత ప్రభుత్వం ఒక్క డిఎస్సి కూడా ఏర్పాటు చేయలేదు పొడి సో సుమారుగా పదహారు వేల మంది ఉపాధ్యాయులతో మెగా డిఎస్సి మన కలిపి ఏర్పాటు చేసింది అధ్యక్ష ఇక్కడ ఉన్న గౌరవ సభ్యులందరి సహకారంతో ఇరవై ఇరవై ఐదులో నోటిఫికేషన్ చేశాం ఎగ్జామ్స్ నిర్వహించాం సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశాం రేపు ఉపాధ్యాయులందరికీ లెటర్స్ అపాయింట్మెంట్ లెటర్స్ మనం అందజేయబోతున్నాం అధ్యక్ష ఇది చాలా గర్వకారణం కూటమి ప్రభుత్వాన్ని తొలి విజయం ఇది ఎందుకంటున్నానంటే ఎప్పుడు ఎప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే స్టే వచ్చేది లేని ఇబ్బంది పెట్టేవారు అధ్యక్ష ఇప్పటికీ సుమారు వైకాపా నాయకులు వంద కేసులు వేసారు అధ్యక్ష దీన్ని హండ్రెడ్ కేసులు వేశారు డిఎస్సీ పైన ఎట్టి పర్సెంట్ డిఎస్సి ఆపాలి జరగకూడదు అపాయింట్మెంట్ అని వాళ్ళు కేసులు వేసారు అధ్యక్ష కానీ నోటిఫికేషన్ పకడ్బందీగా ఇచ్చాం కనుకనే ఎక్కడ ఒక్క స్టే కూడా రాలేదు చాలా పారదర్శకంగా నడిపిస్తున్నాం అధ్యక్ష అండ్ రేపు గౌరవ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పెద్ద ఈవెంట్ ఒకటి నిర్వహిస్తాం సుమారుగా పదహారు వేల మంది ఉపాధ్యాయులు వాళ్ళ కుటుంబం నుంచి ఒకరు అంటే ముప్పై రెండు వేల మందితో సచివాలయం పక్కనే అధ్యక్ష మెగాడిఎస్సి ఈ ఆఫర్ లెటర్స్ అనేది మేము అందజేస్తాం జరుగుతుంది అధ్యక్ష అందరికీ వాళ్ళ మీ మీ టేబుల్ పైన ప్రత్యేకంగా ఆహ్వానం కూడా మీకు పెట్టాం అధ్యక్ష దాంట్లో కూడా మీకు ఈ ఒక్కొక్క జిల్లాకు ఒక జోన్ ఏర్పాటు చేస్తాం సో గౌరవ ఎమ్మెల్యేలని ఎంపీల్ని కూడా నేను కోరింది ఏంటంటే ఆ జోన్లో అందరు కూర్చుంటే ఎందుకంటే వాళ్ళు వచ్చి మీ మీ దగ్గరనే పనిచేస్తారు మీ పాఠశాలలోనే ఉంటారు కనుక ఒక అనుబంధం ఏర్పడాలనే ఆలోచనతోనే ఇది ఏర్పాటు చేసాం వెన్యూ ప్లాన్ మ్యాప్ కూడా ఏర్పాటు చేసాం సో దట్ మీకు సులభంగా ఉంటుంది దయచేసి ఈ కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యేలందరూ పాల్గొనాలని సభాముఖంగా కోరుకుంటున్నాను అంతేకాకుండా అధ్యక్ష అందరం కార్లు వేసుకుని వెళ్తే మళ్ళీ పార్కింగ్ ఇబ్బంది ఉంటుంది కనుక ఇక మేము బస్సులు ఏర్పాటు చేసాం ఎమ్మెల్యేలు అందరు కూడా నీట్ గా బస్సులు ఏర్పాటు చేసాం విప్ గారికి చీఫ్ విప్ గారికి విప్ కూడా మేము ఆ విషయం తెలియజేస్తాం జరిగింది అధ్యక్ష సో దయచేసి ఆ బస్సుల మార్గం ద్వారా అక్కడికి వస్తే ప్రశాంతంగా అన్ని ఏర్పాట్లు మేము చేస్తాం ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖ మేము గౌరవ సభ్యులు కోరుకుంటూ కొంతమంది సబ్ సభ్యులు అంటే ప్రతిపక్ష పార్టీకి చెందిన గౌరవ సభ్యులు ఈ సభలో లేరు అధ్యక్ష బట్ వాళ్ళకు కూడా జిఏడి ద్వారా పులిందల ఎమ్మెల్యే గారు కూడా జిఏడి ద్వారా ఆహ్వానం పంపిస్తాం జరిగింది అధ్యక్ష ఈ మీ ద్వారా మీ ద్వారా వాళ్ళని ఆ కార్యక్రమంలో పాల్గొనాలని ఈ సభా ముఖంగా వాళ్ళని కూడా నేను కోరుతున్నాను అధ్యక్ష అధ్యక్ష లోకేష్ గారిని నేను కూడా అభినందిస్తున్నా ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా అభినందించారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా ఎక్కడ చిన్న ఆ సెలక్షన్ ప్రాసెస్లో ఎప్రిసియేషనే తప్ప కామెంట్ చేయాలన్నా కామెంట్ చేయలేని విధంగా జరిగిందని చెప్పి నాకు వేరే వాళ్ళు కూడా చెప్పాలి అంటే వైరి వర్గం వారు కూడా అంటే పొలిటికల్గా వైరి వర్గం వాళ్ళు కూడా అభినందించారు దీనికి ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ காரம் ரகுு ரூச்சி ஆச்சி காரம் பூடி